क्षिविवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृतिरूपिणीं कृच्छेण महता देव्या धारितोऽहं यदोदरे तत्प्रसादाज्जगद्दृष्टं मातर्नित्यं नमोऽस्तु ते పృథివ్యాని తీర్థాని సాగరాదీని తాం నౌమి మాతరం భూతిహేతవే మాతృదేవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ సంవత్సరం ఆంగ్ల సంవత్సరం ఆ సంవత్సరం అంతా గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది చాలామంది ప్రేక్షకులు అడిగారు అయితే ఇది మనకి ఉగాది కాదు మన పంచాంగం ప్రకారంగా మన భారతీయ సంస్కృతి ప్రకారంగా ఉగాది నుంచి మరిలా ఉగాది వరకు మనం చెప్పుకుంటూ ఉంటాం అది నూతన సంవత్సరంగా కాకపోతే ఇది ఆంగ్ల నూతన సంవత్సరం కాబట్టి ప్రజలకేముందండి గతం గురించి ఎవరికి ఏం జరిగిందో అందరికీ తెలుసు వర్తమానంలో ఏం జరుగుతోందో తెలుసు ఇక భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటటువంటి పెద్ద ప్రశ్న క్యూరియాసిటీ ఒక జిజ్ఞాస తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస ఉంటుంది అంచేత చాలామంది ఈ ఆంగ్ల సంవత్సరంలో ఎలా ఉంటుందని అడగడం ద్వారా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాము ఇందులో కూడా ఏది కానీ నా యొక్క కవిత్వం కానీ కల్పనలు కానీ ఏమీ ఉండవండి శాస్త్రీయంగా చెప్పడమే మన పద్ధతి అందుచేత నేను ఎప్పుడు ఎక్కడ చెప్పినా కూడా నా యొక్క స్వానుభవాలు లేకపోతే నా కల్పితాలో నా ఆలోచనలో అందులో చొప్పించటం జరగదు కేవలము శాస్త్రం కావాలనుకున్న వారు మాత్రం మా ఛానల్ చూడవచ్చు మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నించేద్దాము ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు అనేటప్పటికీ ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క స్థితిగతుల్ని పరిశీలించవలసి ఉంటుంది ఎవరైనా సరే ఏంటంటే దీర్ఘకాలం సంవత్సరం పాటు ఒకే రాశిలో సంచరించేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రమే తెలియజేయడం అవుతుంది మిగతావన్నీ కూడా కొన్ని గ్రహాలు నెల పదిహేను రోజులు కొన్ని గ్రహాలు నెల రోజులు కొన్ని గ్రహాలు అయితే రెండు పావు రోజులు సంచారం చేస్తూ ఉంటాయి వాటి గురించి మనకి ఇక్కడ ప్రస్తావనలో చెప్పడం కుదరదు అవన్నీ మాస ఫలితాలు పక్ష ఫలితాలు వార ఫలితాలు దిన ఫలితాల్లో మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది అందుచేత ఇక్కడ ప్రధానంగా నాలుగు గ్రహాల గురించి మాత్రమే మనం ప్రస్తావించవలసి ఉంటుంది నేనైనా కాదు ఎవరైనా కూడా సంవత్సర ఫలితాల్లో వాటిని ప్రధానంగా తీసుకోవలసి ఉంటుంది అందుచేత ఇక్కడ ఈ ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ గోచార ఫలితాలు అనేటటువంటి పూర్తిగా మనము ఇక్కడ చెప్పజాలము ఎందుకంటే వాటి ఫలితాలు మనం స్థానాన్ని బట్టి చెప్పుకుంటూ పోతున్నాము నేనే కాదు మన జ్యోతిష్యమిత్రులందరూ కూడా ఎంతసేపు స్థానాలు బట్టి వాటి ఫలితాలని చెప్పుకుంటూ వెళ్తాము అయితే ఇంకా నిజంగా పూర్తిగా విశ్లేషించాలి దీన్ని అంటే మూర్తిమంతమో అని ఉంటుంది స్వర్ణమూర్తి సువర్ణమూర్తి రజతమూర్తి లోహమూర్తి ఇట్లాంటివన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకోవలసి ఉంటుంది అలాగే నక్షత్ర వేధ అంటే ఒక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి ప్రతి రాశిలో పన్నెండు రాసుల్లోనూ కూడా ఖచ్చితంగా మూడు రాసులు ఉంటాయి ఆ మూడు రాసుల్లోనూ కలిపి తొమ్మిది పాదాలు ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ వ్యాధ నక్షత్రాలని వాటిని బట్టి కూడా చెప్పాల్సి ఉంటుంది ఇవి మనం సింపుల్గా ఇక్కడ కూర్చొని చెప్పుకోవడానికి చాలదు దీనికి ఈ గోచార ఫలితాలు తెలుసుకోవాలన్నా కూడా మూడు నాలుగు గంటల సమయం మనకి ఖచ్చితంగా పడుతుంది ఇవన్నీ చెప్పుకోవాలి అంటే అంటే సంవత్సర ఫలితాలకు కాదు అంటే మాస ఫలితాలు దిన ఫలితాలతోటి సహా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే మనకి మూడు నాలుగు గంటల సమయం పడుతుంది అట్లా తెలుసుకోవాలి అని అభిలాష ఉన్నవారు ఎవరైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించి మా మా దగ్గరకు మేము ఇచ్చిన సమయంలో మీరు వచ్చినట్టయితే మనం దాన్ని విశ్లేషించి చెప్పడానికి వీలవుతుంది దాన్ని స్పెషల్గా ఛార్జ్ చేస్తామండి అందులో ఏం డౌట్ లేదు ఎందుకంటే ఇప్పుడు మేషరాశి వారికి ముఖ్యంగా నాలుగు గ్రహాలను చెప్పుకున్నాం కదండి అందులో ఏంటంటే గురుగ్రహము శని శనిశ్వర గ్రహము అంటే శని గ్రహము రాహుగ్రహము కేతుగ్రహము ఈ నాలుగు గురించి ప్రముఖంగా మనం ప్రస్తావించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో అంటే మేష లగ్నం నుంచి అదే మేష రాశి నుంచి మీకు తృతీయ స్థానం అంటే మిథునం ఆ మూడో స్థానంలో జూన్ ఒకటో తారీఖు వరకు ఆయన సంచారం చేస్తూ ఉంటారు ఆ తదుపరి ముప్పయో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఆయన రాసి మారి మిథునం నుంచి కర్కాటకంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఆ తదుపరి అక్కడి నుంచి అతిచారం వలన ఆయన మరల అదే గురువు ముప్పై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఆరు నుండి సంవత్సరం చివరి వరకు కూడా ఆయన సింహరాశిలో అంటే మూడు రాశుల్లో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు అలాగే ఆ లాస్ట్లో అంటే ఆఖరిలో సింహరాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో పదహారవ తారీఖు డిసెంబర్ నుండి మళ్ళీ వక్రగతి కూడా ప్రారంభమవుతుంది అది ఈ నెల చివరి వరకు అంటే డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు చివరే కాకుండా ఇరవై ఏడు జనవరి ఎప్పటి వరకు ఉందో మరి ఆ పంచాంగాలు వస్తేగా మనం చెప్పజాలమనుకోండి అనుకోండి ఇది విషయం కాబట్టి మూడు రాశులలో గురు గ్రహ సంచారం జరుగుతూ ఉన్నది మూడవ మూడవ స్థానంలో జూన్ ఒకటవ తారీఖు వరకు అంటే మిథున రాశిలో ఆ సంచారం చేసేటటువంటి కాలంలో ఆయన ఏ విధమైనటువంటి శుభ ఫలితములను ఇవ్వజాలరు ఎందుకని అన్నట్టయితే తృతీయ స్థానంలో గురు యొక్క సంచారము శుభప్రదమైన ఫలితములు ఉండదు అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అన్నట్టయితే ఎవరి యొక్క మీరు ఏదైనా పని ప్రారంభిస్తే ప్రముఖంగా ఇంత కలిసి రచ్చగలవమన్నారు మొట్టమొదట మన ఇంట్లోనే మనకి దాన్ని అంగీకరించరు మన సోదరులు కావచ్చు మన కుటుంబ సభ్యులు కావచ్చు ఎవరో దాన్ని ప్రోత్సహించరు మీకు అలాగే అలాగే సాహసం ఏదైనా ఎందు మీద ధైర్యం చేసి ఓ పది లక్షలు పెడదాము అన్నట్టయితే పది లక్షలు పదిహేను లక్షలు మీ ఓపికను బట్టి ఎంత ఇన్వెస్ట్ చేయాలి పెట్టుబడి పెట్టాలి కొత్తగా ఏదో ప్రారంభించాలి అన్నట్టయితే అనుకూలమైన ఫలితం మనకు గురువు ఇవ్వజాలరు అలాగే మీ సేవకులు మీ దగ్గర వాళ్ళు కూడా అంత స్కిల్ వర్కర్స్ దొరకరు అది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది ఈ విధంగా ఉంటుంది జూన్ ఒకటి వరకు తదుపరి చతుర్థ స్థానమైనటువంటి కర్కాటకంలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ ముప్పయో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఆయన అక్కడ ఉంటారు ఆ పీరియడ్లో నాలుగో స్థానం అవుతున్నది నాలుగో స్థానంలో కూడా గురువు ఏమాత్రము మేషరాశి వారికి సహకరించరు ఎందుకంటే అక్కడ తల్లిగారి ఆరోగ్య విషయం కావచ్చు ఆయన ఆశీస్సులు కావచ్చు ఆమె ఆశీస్సులు కావచ్చు ఇవేవి మనకు లభించడం కష్టమవుతూ ఉంటుంది అలాగే కొన్ని విషయాల్లో మా అమ్మగారు కూడా అవి వద్దని కొన్ని వీటిని మనని వారించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అలాగే విద్య విషయంలోను భూమి విషయంలోను అలాగే గృహం ఏదో కట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు గురువు గారు ఆయన ప్రయత్నంగా ఆయన ఏం చేస్తారంటే మీకు సహకరించరు అలాగే వాహనం వాహనం విషయాల్లో కూడా వాటిని అమ్మేటటువంటి వాళ్ళు ఉంటారు షోరూమ్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు అవి కొత్తవి పెట్టుకునే వాళ్ళు ఉంటారు పాత వెహికల్స్ తీసుకొని వాటిని రిపేర్ చేసి అమ్మే అమ్మేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు అటువంటి వారికి కానీ వారికి కానీ ఉపయోగకరం కాదు నాలుగో స్థానంలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితం ఉండదు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ముప్పయో తారీఖు పదో నెల వరకు ఉంటుంది అంటే ఇంచుమించుగా పది నెలలు అక్కడ వరకు పోయింది మొదటిది అంటే జాన్యుర్ ఫస్ట్ నుంచి మనం తీసుకుంటాం కదా జాన్యుర్ ఫస్ట్ నుంచి ముప్పయో తారీఖు అక్టోబర్ నెల అంతవరకు మీకు అనుకూలత గురువు అనుకూలత లేదు తదుపరి ఆయన అతిచారం వలన పంచమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఏదేమైనప్పటికీ ఆ స్థానంలోంచే మన దృష్టి పడుతుంది కాబట్టి అది అతిచారమైనప్పటికీ అక్కడ ఫలితాన్నే ఇవ్వబోతున్నారు ఆయన గురువు అంటే మీకు ఐదవ స్థానంలో గురువు యోగకారకం అవుతుంది ఇక్కడ ఎంతవరకు ముప్పై ఒకటో తారీఖు నవంబర్ నుంచి సంవత్సరం అంతం వరకు చివరి వరకు కూడా అందుకే ఐదో స్థానంలో ఉండటం వల్ల చాలా మంచి ఫలితాలు ఇస్తారు మంచి మనకి దేవుని మీద భక్తి పెరగటము అలాగే సంతాన విషయంలో విద్య విషయంలో సంతానం అనేప్పుడు మరి ముఖ్యంగా అంతే కదండి ఉద్యోగ విషయం సంతాన విషయం వాళ్ళకి వివాహం అయ్యే వరకు అంతవరకు మన సంతాన విషయంలో వాళ్ళు చదువుకుంటూ ఉన్నట్టయితే వాటికి ఆటల మీద శ్రద్ధ పెరగటము చదు పెరగటము ఆటల మీద శ్రద్ధ తగ్గటము చదువు మీదే దృష్టి పెట్టటము అలాగే వారి మంచి తెలివితేటలు ఉపయోగపడటము మంచి వారితో స్నేహం చేయటము ఇట్లాంటివన్నీ కూడా మంచి వివేకంగా ఉండటము ఇవి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మన సంతానం మీద కలుగుతుంటాయి అందులో లాస్ట్కి వచ్చాక కొద్ది రోజులు వక్రం ఉందనుకోండి దాని ఫలితాలు అంటే వక్రంలో ఇక్కడ కూడా మతాంతరాలు ఉన్నాయండి వక్రంలో కూడా ఎక్కడ వక్రిస్తే అక్కడ ఫలితాన్నే గురు ఒక్క గ్రహం మాత్రము అదే స్థాన ఫలితాలు ఇస్తుంది అని కూడా చెప్పబడి ఉన్నది కాబట్టి అక్కడ ప్రత్యేకించి ఇంక దానికి వేరే మీరు వెతుక్కోవలసినటువంటి ఫలితాన్ని వెతుక్కోవాల్సిన అవసరమైతే లేదు కాబట్టి ఐదవ స్థానంలో ఒక రెండు నెలలు పాటు ఉంటారు ఆ రెండు నెలలు కూడా మీకు శుభప్రదమైన ఫలితాలని ఇవ్వబోతున్నారు లాస్ట్లో అర్థమైంది కదండి ఇకపోతే రా అదే పంచమ స్థానంలో కేతుగ్రహం సంచారం చేస్తోంది ఈ కేతుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే మనకి సంవత్సరం అంతా కొద్ది రోజుల పాటు ఒక ఇరవై ఐదు రోజుల పాటు మళ్ళీ మీకు చతుర్థ స్థాన ఫలితాన్ని ఇచ్చినప్పటికీ కూడా పదకొండు నెలల ఐదు రోజుల ఆరు రోజుల పాటు మీకు ఐదవ స్థాన ఫలితాన్ని ఇస్తారు అంటే ఇప్పుడు గురువు రెండు నెలల పాటు మన సంతాన విషయంలో చాలా మనకి హెల్ప్ఫుల్గా ఉంటారు మనకి సహాయకారుగా ఉంటారు వాళ్ళ అభివృద్ధికి అలాగైతే అని మనం చెప్పుకున్నాం కదా అది వాటికి పూర్తి వ్యతిరేకమైనటువంటి ఫలితాలని ఇక్కడ కేతు ఇవ్వబోతున్నారు పిల్లల యొక్క చదువు ముందుకు సాగకుండా ఉండటము వారికి ఆటల మీద వాటి మీద శ్రద్ధ పెరగటము అది కూడా వయసుని బట్టి ఉంటుంది అనుకోండి ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు ఒక రకంగా ఉంటారు టెన్త్ క్లాసు ఆ స్టేజ్కి వచ్చాక కొంచెం స్నేహాలు పెరుగుతూ ఉంటాయి అందులో మన బుద్ధి కర్మానుసారణ అని చెప్పేసి మనకు దొరికేటటువంటి మిత్రులు మంచి మన కర్మను బట్టి మనకి మంచి మంచి మిత్రులు దొరుకుతుంటారు తెలివైన వాళ్ళు ఏ విధమైన వ్యసనాలు లేనటువంటి వాళ్ళు ఇంకా ఇంటర్మీడియట్ అక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళు హీరోలుగా తయారవుతారు ఎంతసేపు కొత్త దానికోసం ఇప్పటి వరకు జీవితంలో అనుభవించినటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ సిగరెట్ తాగటం అని ఇలాంటివన్నీ మనం సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ విధమైనటువంటి చెడు అలవాట్లకి కూడా వాళ్ళు లోనయ్యేట అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కేతు ఆ విధంగా ప్రోత్సహిస్తూ ఉంటాడు గురువుగారు గారు వాళ్ళ అభివృద్ధిని కాక్షిస్తూ ఉంటే ఈయన వ్యతిరేకమైనటువంటి ఫలితాలని సంతానం మీద కలగజేస్తూ ఉన్నారు కాబట్టి పిల్లల విషయంలో శ్రద్ధ వహించడం వాళ్ళు ఏం చేస్తున్నారు ఎవరితో చదువు చదువుతున్నారు ఎవరితో తిరుగుతున్నారు ఇవన్నీ కూడా ఏదో కాలేజీకి వెళ్తున్నాడు వస్తున్నాడు అడిగాడు డబ్బులు ఇచ్చేస్తాం అన్నట్టు కాకుండా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని తీరవలసిందే ఇందులో ఏమాత్రం మొహమాటం లేదండి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే ఇకపోతే మేషరాశి వారికి ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి ఏకాదశ స్థానంలో అంటే ఒక ఇరవై ఐదు రోజులు మాత్రం తక్కువగా మొత్తం సంవత్సరం అంతా కూడా ఏకాదశ స్థానంలో ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు చక్కగా చాలా చక్కటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి ధనానికి లోటు ఉండదు అలాగే సోదరులు అందరూ కూడా మీకు ఇస్తూ ఉంటారు ధనార్జన బాగుంటుంది ఏ కొత్త వ్యవహారం మొదలుపెట్టినా అందులో పూర్తి విజయాన్ని మీరు సాధించగలుగుతారు ఈ విధంగా రాహు మీకు పూర్తి అనుకూలురు లాస్ట్లో మాత్రం ఇరవై ఐదు రోజులు దశమ స్థానంలోకి వస్తున్నారు అక్కడ చిన్నపాటి వృత్తిపరమైన ఇబ్బందులు కలగజేస్తాడు చెప్తే సంవత్సరం ఇంచుమించుగా పదకొండు నెలల ఆరు రోజుల పాటు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు తదుపరి శనిగ్రహ సంచారం తీసుకున్నట్టయితే మీకు శని ఏ స్థానంలో ఉన్నారు దీనిని ఏలినాటి శని అంటారు కూడా ప్రారంభ దశలో ఉన్నది అంటే వెనక దానిలో ఉంది అక్కడ రెండున్నర సంవత్సరాలు ఆయన సంచారం చేస్తారు తదుపరి జన్మల్లోనూ తదుపరి ద్వితీయ స్థానంలోను అంటే ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు పోయింది పోగా ఇక మిచ్చి ఏడున్నర సంవత్సరంలో కొంతకాలం గడిచింది మిగతాదంతా కూడా ఏళ్ళు ప్రభావంలోకి వస్తుంది ఈ ఏళ్ళు ప్రభావంలో వ్యల్లో ఉన్న కారణంగా డబ్బులు విపరీతంగా ఖర్చు ఉంటాయి మీరు ఎంత కాదనుకున్నా తప్పనిసరి పరిస్థితులు వస్తూ ఉంటాయి వ్యయమైపోతూ ఉంటుంది అలాగే ధన నష్టం ధన నష్టం అంటే మళ్ళీ వేరు ధన వ్యయం అంటే వేరు ధనం వ్యయం అంటే మీరు ఖర్చు పెట్టుకోవటం ధన నష్టమో ఏమవుతుంది అంటే పరస పోగొట్టుకోవటమో లేకపోతే ఎవడో మాటలు చెప్పి మనం ముంచేయటమో లేకపోతే ఎవరికో మీరు హామీ ఉన్నారనుకోండి వాడు కట్టకపోతే వచ్చి మీ మీద పడుతూ ఉంటారు వాళ్ళు ఇలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా ఆ విషయాల్లో ఎవరికి హామీలు ఉండవద్దు ఇది నా సూచన విధంగా కొంతమందికి కళతర నష్టం కూడా జరుగుతుందండి అంటే భార్య విషయంలో కొంచెం భార్యను కోల్పోవటం జరుగుతూ ఉంటుంది అలాగే కొంతమంది కారాగార శిక్ష పడుతూ ఉంటుంది ఎందుకని కారాగార శిక్ష అంటే ఇక్కడ ఒక రాశి ఫలితాన్ని మనం చెప్పుకుంటున్నామంటే భారతదేశ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్బై కోట్ల మందికి ఒకటే ఫలితము రాదు వ్యక్తిగత జాతకం ద్వారా మాత్రమే మనకు ఖచ్చితంగా చెప్పగలము అందుచేత ఈ డెబ్భై కోట్ల మందిలో కొంతమంది మహాపుణ్యాతులు ఉంటారు కొంతమంది పరమ దుర్మార్గులు ఉంటారు అటువంటి దుర్మార్గులకి కారాగార శిక్ష అవకాశం కూడా ఖచ్చితంగా మనకు కనిపిస్తూ ఉంది కాబట్టి ముఖ్యంగా చెప్పాలి అన్నట్టయితే గురువు ఒక్క మనకి రెండు నెలల పాటు అనుకూలంగా ఉన్నారు మేషరాశి వారికి అలాగే రాహు ఇంచుమించుగా మీకు సంవత్సరం పాటు ఆయన అనుకూలంగా ఉన్నారు రెండు గ్రహాల అనుకూలత ఉన్నది రెండు శనిశ్వరుడు కేతువు రెండు గ్రహాల యొక్క ప్రతికూలత కూడా ఉన్నది కాబట్టి మీరు సంవత్సర కాలం కాబట్టి ఈ శనికి ఏదైనా జపం చేయించుకోవటమో లేక అలాగే కేతు కూడా జపం చేయించుకోవటం లాంటి మంచిది ఒకవేళ అంత జపాలు అవి చేయించేటటువంటి ఆర్థిక స్తోమత లేకపోతే రోజు మనం ఎలాగా చదువుకుంటున్నాం కదండి చెప్తూనే ఉంటాను కదా నేను నవగ్రహ జపంతో పాటుగా ఈ శని త్రయోదశి అని వస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరం వస్తాయి రెండు మూడు వస్తాయి అట్లాంటి వచ్చిన రోజుల్లో ఆ నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వటం కానీ లేదా కొన్ని నువ్వులు తీసుకుని వెళ్ళి అక్కడ శని నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత శనిశ్వరుని పాదాల మీద వేయటం లేదా అదే రోజు ఓ పది రూపాయలు ఇరవై రూపాయలలో నువ్వులు నువ్వు నమ్ముతారు అది తీసుకువెళ్ళి అక్కడ చేయటం పూజారి దాని టిక్కెట్ తీసుకుంటే పూజారి గారు కూడా వచ్చి మీకు అభిషేకం కూడా చేయిస్తారు అయితే మీరు కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటిదే ఇంక ఉన్నంటే శని నువ్వులు దానం చేయటం అనేటువంటి కూడా ఒక పద్ధతి ఉన్నది ఆ పద్ధతి ద్వారా చాలా మంచి ఫలితం ఉంటుంది అది మన మన ఫలితాలు వేరే వారికి మనం అపచెపేసినట్టు కాబట్టి ఆ బ్రాహ్మడు తీసుకున్న బ్రాహ్మడు ఆయన మళ్ళీ వదిలించుకుంటాడు అదొక వారం ఉంది బ్రాహ్మడికి దానాన్ని తీసుకోగలడు ఆ పాపాన్ని భరించగలడు ఆ పాపం నుంచి తప్పించుకోగలడు ఆయన ఆయనకు కొన్ని కొన్ని ఉన్నాయి లేని పద్ధతులు ఆ పద్ధతుల ప్రకారంగా ఆ సహస్ర గాయత్రి చేస్తే మీ దగ్గర తీసుకున్నటువంటి ఆ దోష ఫలితాలన్నీ కూడా ఆయన పోగొట్టుకోగలుగుతాడు అలాగే కేతువుకి ఒకటింపావుకి పావు కేజీ ఉలవలు అంటారు తెలుగులో వాడుకలో ఆ వలవల్ని అది కూడా దానివచ్చు దాంతోపాటు ఒక వంద రూపాయలు రెండు వందలు ఇస్తే బ్రాహ్మడికి ఆ దా ఆయన తీసుకుంటాడు ఆ తర్వాత ఆయన వదిలించుకుంటాడు అది వేరే విషయం రెండు గ్రహాలనుకూలత రెండు గ్రహాల ప్రతికూలత ఉన్నది కాబట్టి మీరు ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అనుకూలము కాదు అలాగే పిల్లల విషయంలో కేతువుతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి గురువుగారు రెండు రెండు నెలలు మాత్రమే వారికి ప్రొటెక్షన్ ఇవ్వగలడు దీని ప్రకారంగా శని అయితే మనకి మొత్తం రెండున్నర సంవత్సరాలు కొన్ని ఇబ్బందులు పాలు చేస్తారు ఏళ్ళ శని కాబట్టి అంటే ఖర్చులు ఎక్కువ అవటం ధన నష్టం జరగటం ఇట్లాంటి వాటిలో చాలా జాగ్రత్త ఉండాలి రాహుగ్రహం మాత్రం ఈ పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి సంక్రమిస్తాయి శుభం భూయాదు